ఈ చలికాలంలో ప్రతి ఇంట్లో ఉండాల్సింది, ప్రతి ఒక్కరూ చేయాల్సింది ఇదే. అది కూడా ఇంట్లో వుడ్ ఐటమ్స్ ఏమున్నా కూడా ఇలాంటి ఒక స్ప్రే ఉందంటే ఎలాంటి చెదులు పట్టుకోకుండా, అలాగే వుడ్ పాడవకోకుండా చాలా బాగుంటుంది. హలో అందరికీ. నార్మల్గా ఇంట్లో చెక్కవి ఉంటాయి కదా, ఇట్లా డోర్స్ కానివ్వండి, విండోస్ కానివ్వండి, ఏవైనా కూడా అవి అనేది కొంచెం చలికాలంలో చెదులు పట్టడం, అలాగా మెత్తగా అవ్వడం అట్లా అవుతూ ఉంటాయి. కొంచెం డోర్స్ కూడా కొంచెం చల్లగా అలా అనిపించడం వల్ల వాతావరణం తొందరగా చెదులు బట్టి పాడవుతూ ఉంటాయి. వుడ్ ఐటమ్స్ ఏమున్నా కూడా చాలా సేఫ్టీగా ఉండాలండి. చాలా బందోబస్తుగా ఉంటే తప్ప చెదులు అనేది ఇంట్లోకి రాకుండా ఉంటుంది. ఎందుకు అంటే చెదులు ఒక్కసారి పట్టిందంటే ఖచ్చితంగా వాళ్ళని పిలిపించి ఇంట్లో మొత్తం క్లీన్ చేపియాలి, మొత్తం సామాన్లు దించాలి. మేము ఒక 6 ఇయర్స్ బ్యాక్ ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేసినాం, అందుకే నేను చెప్తా ఉన్నా. మేము చెదులు వాళ్ళని పిలిపించి మొత్తం చేపించినప్పుడు మనకి ఇట్లా మొత్తం మొత్తం హోల్స్ పెట్టేసి ఈ విధంగా మొత్తం అంతా చేసిపోయారనమాట. ఇలా మొత్తం బ్లాక్ది పెట్టేస్తారు, హోల్స్ పెట్టేసి మేము ఇల్లు మొత్తం చేపించామండి. ఒక 6 ఇయర్స్ బ్యాక్ అనమాట ఇది. మొత్తం చాలా పని అయితే పడింది మాకు. మొత్తం సామాన్లన్నీ దించేసి మొత్తం చెదులు మందు కొట్టేసి చాలా పెద్ద ప్రాసెస్ అదంతా. వాళ్ళే చెప్పారండి, ఈ విధంగా ఒక స్ప్రే ప్రిపేర్ చేసుకున్నారంటే చెదులు పట్టుకోకుండా చాలా బాగుంటుంది అనేసి. మనకి డోర్స్ దగ్గర కానివ్వండి, ఎక్కడైనా కూడా ఇలా స్ప్రే చేసుకున్నామంటే మంచి రిజల్ట్ ఉంటుంది. కాకుంటే వాళ్ళు చెప్పింది ఒకటే, నేను దాంట్లో ఒక 2-3 యాడ్ చేశాను. యాడ్ చేసి యూజ్ చేస్తాను అనమాట. నాకు ఇంకా మంచిగా అనిపించింది రిజల్ట్, అందుకోసం నేను ఈ వీడియో అయితే చేస్తున్నా. దానికోసం కావాల్సినవి ఒక కప్పులోకి వాటరు, అలాగే వాటర్లో పెట్రోల్ కానివ్వండి, మనం బైక్లో పట్టుకుంటాం కదా పెట్రోల్ కానివ్వండి, లేకపోతే కిరోసిన్ కానివ్వండి, లేకపోతే పెయింట్ క్లీన్ చేసేది లిక్విడ్ అమ్ముతారు షాపులలో, ఆ షాపులలో లిక్విడ్ కానివ్వండి తీసుకొని కొంచెం వాటర్లోకి మిక్స్ చేసుకోండి. డైరెక్ట్ వేసామంటే హెవీగా ఉంటుందన్నమాట స్మెల్, కాబట్టి కొంచెం వాటర్లో మిక్స్ చేసి స్ప్రే చేసుకున్నామంటే మనకు కొంచెం ఎక్కువ రోజులు వస్తుంది కొద్దిగా మిక్స్ చేసుకున్నా కూడా. అలాగే ఇంకో కప్పులోకి ఒక 2 కర్పూరాలు, ఒక 2-3 ట్యాబ్లెట్స్ తీసుకోండి. పనికిరానివైనా కొనుక్కొని వచ్చుకొనైనా ఎలాగైనా ట్యాబ్లెట్స్ తీసుకోండి. వీటన్నిటిని పౌడర్ లాగా చేసేసి ఇందులో వేసేసుకుంటున్నాను. నేను బైక్కి పెట్రోల్ పట్టించేటప్పుడు కొంచెం పట్టుకొని వచ్చాను అనమాట ఒక చిన్న కప్పులోకి. దాన్ని వచ్చేసి వాటర్లో అప్పుడే మిక్స్ చేసా, అందుకే మిక్స్ చేసేది నేను వీడియో అనేది తీయలేదు. మనకి అందుబాటులో ఏది ఉంటే అది మిక్స్ చేసుకోవచ్చండి. డైరెక్ట్గా కావాలన్నా కూడా స్ప్రే బాటిల్లో పోసుకొని కిరోసిన్ కానివ్వండి, పెట్రోల్ కానివ్వండి, పెయింట్ క్లీన్ చేసేది కానివ్వండి, ఇలా స్ప్రే బాటిల్లోకి పోసుకొని స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ ఉంది చెదులు అనిపిస్తే మాత్రమే డైరెక్ట్ వేసుకోండి. ఒకవేళ లేదు పట్టకోకుండా మేము కొంచెం జాగ్రత్త కోసం ఇలా చేసుకుంటున్నాం అనేలాగైతే ఇలా మిక్స్ చేసుకోవచ్చు వాటర్లో. ఇలా స్ప్రే బాటిల్లో పోసుకొని మనకి ఎక్కడెక్కడైతే వుడ్ ఐటమ్స్ ఉంటాయో అక్కడంతా స్ప్రే చేసుకున్నామనుకో, నిజంగా ఈ స్మెల్కి అసలు ఏ బల్లులు కానీ బొద్దింకలు కానీ ఏవి కూడా రావండి, మంచిగా ఉంటుంది స్మెల్. ఎండాకాలంలో అంతగా పట్టదండి చెదులు, ఇలా వర్షాకాలంలో చలికాలంలోనే ఎక్కువ చెదులు అనేది వస్తుంది ఇంట్లోకి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇంట్లో ఇలాంటి ఒక స్ప్రే పెట్టుకున్నాం అనుకోండి, ముందు జాగ్రత్త అనమాట.
ఇలాంటి ఒక ముందు జాగ్రత్త లేకనే ఒక 6 ఇయర్స్ బ్యాక్ చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేసినాం మేము. అందుకోసమే ముందు జాగ్రత్త కోసం ఇలా ఒక స్ప్రే బాటిల్ పెట్టుకొని అప్పటి నుంచి కంటిన్యూగా నేను ఎవ్రీ ఇయర్ అయితే కొడతా ఉంటా. ఎవ్రీ ఇయర్ అని కాదు, నేను ఎండాకాలంలో అయినా నాకు ఎప్పుడైనా కొట్టాలి అనిపించిందంటే కొట్టేస్తూ ఉంటాను అనమాట. స్మెల్ కూడా పెట్రోల్ది చాలా బాగుంటుంది. ఇలా మనము మొత్తం స్ప్రే చేసిన తర్వాత అక్కడ షైనీగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇది కొంచెం ఆయిల్ టైప్ ఉంటుంది కదా, అందుకోసం నేను కొంచెం పైన అక్కడంతా కొడతానమాట. అందుకని ఇలా చిన్న బాటిల్లో చేసుకున్నాను. కొంచెం హెవీగా కొట్టాలి మొత్తం ఇల్లంతా అనుకునే వాళ్ళు కొంచెం పెద్ద బాటిల్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదైతే అసలు పాడవదండి. మనం ఇలా బాటిల్కి వేసి పెట్టుకున్నామంటే అలాగే ఉంటుంది. మనకి ఎప్పుడైనా కావాలన్నా కొట్టుకోవచ్చు అనమాట. బాత్రూంలో అలాగా స్ప్రే రెడీగా పెట్టేసుకొని కొట్టేసుకోవచ్చు మొత్తం వుడ్కి ఎక్కడ కావాలన్నా కూడా. ఇది ఓన్లీ వుడ్కి కొట్టాలనేం లేదండి. కొన్ని చోట్ల హోల్స్ పెట్టి అందులోంచి చీమలు అలాంటివన్నీ వస్తూ ఉంటాయి. అక్కడ కొట్టినా కూడా చీమలు అలాంటివి రాకోకుండా ఉంటాయి. మెయిన్ బొద్దింకలు ఉండేవాళ్ళు ఖచ్చితంగా ఇలాంటిది ఒకటి ప్రిపేర్ చేసుకోండి. బొద్దింకలు అలాగే ఇలాగా చెదులు పట్టడం అలాంటి వాటన్నిటికీ ఇది బెస్ట్ అండి. ఒకవేళ బల్లులకి కొట్టాలి అనుకుంటే ఇందులో కొంచెం డెటాల్ అనేది కొంచెం యాడ్ చేసుకొని వేసామనుకోండి, బల్లులకు కూడా చాలా మంచిగా పనిచేస్తుంది. ఇలాగే కూడా యూస్ చేసుకోవచ్చండి. మీకు తెలిసిన వాళ్ళకి కానీ ఎవరికైనా మీ రిలేటివ్స్కి కానీ అలా యూజ్ అవుతుంది అనుకుంటే వీడియో మాత్రం తప్పకుండా షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.